ఈ అప్పులతో తిప్పలే. కుళాయిలో నుంచి ధారాపాతంగా నీళ్లు పడుతున్నా బకెట్ మాత్రం నిండటం లేదంటే ఎక్కడో చిల్లులున్నాయని అర్థం. నెలంతా కష్టపడుతున్నా మొదటి వారంలోనే పర్సు ఖాళీ అవుతోందంటే వృథా వ్యయాలు పెరిగిపోయాయని భావం. ఎంత సంపాదిస్తున్నాం? ఎంత ఖర్చు చేస్తున్నాం? ఎంత మిగులుతోంది? ఆ మిగులును ఎటువైపు మళ్లిస్తున్నాం అనే స్పష్టత ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, సెల్ ఫోన్, కారు, ఫర్నిచర్ ఇలా అత్యవసరం కాని వస్తువుల కోసం అత్యవసరంగా అప్పు చేయటం ఏమంత తెలివైన నిర్ణయం కాదు. నిజానికి ఎలక్ట్రానిక్ వస్తువుల విలువ కొన్న మరుక్షణమే ఓ 10% పడిపోతుంది. నాలుగైదేళ్లు గడిచేసరికి నామమాత్రం అవుతుంది. మనం మాత్రం ప్రాసెసింగ్ ఫీజులు, డాక్యుమెంటేషన్ ఖర్చులు, వడ్డీల రూపంలో అసలు ధరకు రెట్టింపు మొత్తాన్ని సమర్పించుకుంటాం. మన దేశంలో కారు లోన్లకు గిరాకీ పెరిగిపోతుంది. ప్రత్యేకించి మధ్యతరగతి ఎగబడి తీసుకుంటోంది. నిజానికి అదో వ్యామోహ చట్రం. అప్పు చేసి మరీ కారు కొంటామా? ఏడాది తిరిగేసరికి అందులోనే కొత్త మోడల్ వస్తుంది. మనసు అటువైపు మళ్ళుతుంది. ఎక్స్చేంజ్ ఆఫర్ కింద పాత కారును అతి తక్కువ విలువకు అప్పగించి తళతళలాడే కొత్త బండిని తెచ్చుకుంటాం. ఫలితంగా ఇంకొంత అప్పు పెరుగుతుంది. దీనికి తోడు ఇంధనం, సర్వీసింగ్, బీమా, పన్నులు ఇలా రకరకాల ఖర్చులు ఉండనే ఉంటాయి. ఒక్క కారే కాదు, ఏ జీవనశైలి ఉత్పత్తులను అప్పు చేసి కొనకూడదు. వాయిదా పద్ధతిని అసలు ఎంచుకోకూడదు. చేతిలో మిగులు సొమ్ము ఉంటేనే ఆ వైపుగా ఆలోచించాలి. లేదంటే నిర్ణయం వాయిదా వేసుకోవాలి.